Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. సో goodhealth ద్వారా ప్రోడక్ట్స్ తీసుకున్నాం కదా మేము. చాలా డేస్ తర్వాత మళ్ళీ నేను దీనిపైన వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో గోధుమ రవ్వతో ఉప్మా చేస్తే ఎలా ఉంటుందో ట్రై చేయాలనిపించింది. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎలా టర్న్ అవుట్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను నేను. సో ఫస్ట్ రవ్వ ఉంది కదా, ఇలా రవ్వనైతే నేను ఒక 2 hours back soak చేసి పెట్టేసుకున్నాను అనమాట. ప్రాసెస్ అయితే అస్సలు తెలియదు నాకు. నార్మల్గా మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలా చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. సో ఇది గోధుమ రవ్వ కదా, సోక్ చేసి పెట్టుకుంటే మంచిగా సాఫ్ట్గా వస్తుందని అనిపించింది. యాక్చువల్లీ చాలా సన్నగా ఉంది, అవసరం లేదు సోక్ చేసుకోవడము, బట్ నాకు సేఫ్ సైడ్కి సోక్ చేస్తే బెటర్ అని అనిపించింది. సో అలా నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట 2 hours బ్యాకే. సో నా స్టైల్లో నేను గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేశానో చూసేయడానికి video లోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడ 1 ఆనియన్ అయితే తీసుకుని కట్ చేసుకుంటున్నాను ఇలా. అలాగే green chillies and curry leaves కూడా తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. యాక్చువల్గా అన్న పెళ్లి షాపింగ్ బిజీలో, పెళ్లి బిజీలో అస్సలు వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరట్లేదు. చాలా డేస్ అయిపోతుంది కదా వీడియోస్ అప్లోడ్ చేసి నా ఛానల్లో. అండ్ ఇక్కడ ఇందాక నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అవన్నీ ఉన్నాయి కదా, అవి వేసేసుకుంటున్నాను ఇక్కడ నేను. సో ఏ కర్రీలోకైనా లేకపోతే ఇలా ఉప్మాలోకైనా కూడా నేను ఫస్ట్ గ్రీన్ చిల్లీస్ వేసుకుంటాను. గ్రీన్ చిల్లీస్ వేసుకున్న తర్వాతే ఆనియన్స్ వేసుకుంటాను. సో ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత అది కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే ఉప్మాకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఒక మిక్స్ ఇచ్చేసిన తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. The most important item of the recipe అనమాట. సో ఇక్కడ నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ ఇచ్చేసిన తర్వాత నేను ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అవ్వడానికి మూత పెట్టేసుకుంటున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఉప్మా రవ్వ ఎలా అయితే వేసుకుంటామో బాయిల్ అవుతున్న వాటర్లో సేమ్ అదే విధంగా నేను నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, గోధుమ రవ్వ, అదైతే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడొచ్చు, యాజ్ it ఈస్గా సేమ్ మనం నార్మల్ ఉప్మా ఎట్లా చేసుకుంటామో అదే ప్రాసెస్ చేస్తున్నాను నేను ఇక్కడ, మీరు చూడొచ్చు. లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి మిడిల్లో పెట్టుకున్నాను నేనైతే ఫ్లేమ్. అలా పెట్టుకుంటూ, సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా చేసుకున్నాను నేను ఉప్మా మాడిపోకుండా. సో ఇలా మధ్య మధ్యలో మిక్స్ ఇచ్చుకుంటూ చేసుకుంటే మన గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే.
సో ఈ video thumbnail అయితే చూసారు కదా, 2 సక్సెస్ స్టోరీస్ అని. సో ఈ video లో నేను ఒక గుడ్ news షేర్ చేసుకోబోతున్నాను మీతో. video అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇక్కడ నా గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
చెప్పు, ఎట్లుంది ఉప్మా? నోటితో చెప్పు, బాగుందా?
సూపర్ ఉంది, బాగుంది. You can upma, normal ఉప్మాతో పక్క రీప్లేస్ చేసి you can start using this healthy healthy option.
So మా గోధుమ రవ్వ ఉప్మా సక్సెస్ఫుల్, నైస్. నార్మల్ ఉప్మా లెక్కనే చేసిన, కాకపోతే గోధుమ రవ్వ యాడ్ చేసిన. గట్కా గట్కా తింటారు కదా షుగర్ పేషెంట్స్, అట్లుందన్నమాట ఇది.
And taste ఉంది. జనరల్గా మనము చట్నీ అవన్నీ మామూలు దానిలో చట్నీ తీసుకుని కంపల్సరీ తింటాము, దీనికి అవసరం లేదు. టేస్ట్ నార్మల్ దానికి దీనికి కంపేర్ చేస్తే పక్క డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, యాడెడ్ వాల్యూ. చికెన్ కూడా సరిపోతుంది.
మంచిగా ఉంది. So that's all about my గోధుమ రవ్వ upma vlog success story. 2 success stories actually. ఇది ఫెయిల్డ్ స్టోరీ అవుతుందేమో అనుకున్నా నేను, సక్సెస్ అయ్యింది. ఫస్ట్ టైం చేసిన నేను, అసలు ఎవరి హెల్ప్ తీసుకోకుండా, మదర్ని అడగలేదు, మా అత్తయ్యని అడగలేదు, ఎవరిని అడగలేదు. నేను ట్రై చేసిన, మంచిగా వచ్చింది రిజల్ట్, బాగుంది, మా అయితే బాగుంది. And what is the second success story? You know, మా హస్బెండ్ చెప్తాడు. The recent success story in my life అనమాట.
So Sindhu again started working. So she cracked the job in a new company again, and she started the working life again. She's resuming the working life again.
Yes, I'm no more a housewife now.
So yeah, no more a homemaker.
<laughs>
So she'll be start working, and she'll be doing two roles now. One is blogging and also working. We have to see how much we can balance this. Let's see. Hope everything.
Yes, hope so.
So ఇదండి నా 2 సక్సెస్ స్టోరీస్ వ్లాగ్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ video అన్న పెళ్ళికి ముందే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. జాబ్ వచ్చింది కాబట్టి వీడియోస్ కూడా కొద్దిగా లేట్ అవుతున్నాయి.
But I will try my level best to entertain you guys with my videos. And don't forget to hit that like button. నా ఛానల్లో కొత్తగా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Do like, share and subscribe my channel. మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వస్తాను. Until then, bye bye, see you in the next vlog.